ఈ కుక్కకు తినే అన్నము బాకీ ఉన్నది కాబట్టి కుక్కకైంది, మనకేమి బాధ లేదమ్మని చెప్పి కొడుకుని బిడ్డని పట్టుకోని, కొడుగా నా తండ్రే కొడుకునారా, కొడుకుని బిడ్డని తన భార్యని పట్టుకోని అన్న అడవిలోకెళ్ళి ఓదనున్నారన్న ఓ రాఘవా రామా.
ఈ చక్రవర్తి అన్నది తింటాడా కదా లఖీంద్ర సభ దొరుకుతుంది.
రాజు నేడు చక్రవాది రాజు
అయ్యో రామ దేవ రామ ఓ రాఘవ రామ దైవ సుందరి రామ.
కడుపులన్నము లేకపాయ, నోట్ల ఉతుకాలు లేకపాయ, ఉగాది ఎండ ఉరిమి కొట్టే, దగాది ఎండ దమసి కొట్టే, ఎండ తగల్లా ఓదనున్నారన్నా ఓ రాజుగా రామా.
దండరెండలు దంచి కొట్టే బలాబలి.
నా రాజు నేడు చక్రవాది రాజు
అయ్యో రామ దేవ రామ ఓ రాఘవ రామ దైవ సుందరి రామ.
కొడుకునైతే ఎత్తుకున్నాడు, బిడ్డనైతే ఎత్తుకొని కారండి అడవిలోకెళ్ళి పోతాడన్న చక్రవాది తన భార్య దమయంతి.
బలబలి.
ఉగాది ఎండ ఉరిమి కొట్టింది, ఉగాది ఎండ దమసి కొట్టింది, మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతున్నాయి. నరిసిన ఒక కాళ్ళకు రామగా ఊర పొక్కుల తూతాయా పొక్కులు వలిగి మంట లేదు దాయి దేవుడా.
అరే అయ్యో దేవో దేవ రామ దేవ రామ రామ దైవ రామ.
ఇంకా నాకు చూడండి, ఆ రోజు దినముందున కొడుకుని బిడ్డని ఒక సంకర ఎత్తుకోని రాజు చక్రవర్తి రాజు తన భార్యని పట్టుకొని కారండి గడిపిలకెళ్ళి వస్తా ఉంటే కడుపులో అన్నం లేదు, నొట్టి ఉతకాలు లేవు పిల్లలకు.
శని మాత్ముని మాయ అడవి లోపల నాయన బాలమామిడి చెట్టు పుట్టింది. చెట్టు కిన్నో పాలు కాసాయి.
ఆ
అడవి లోపల ఊసిందామయంతి ఏమండి, ఇంత కారన్న అడవి లోపల మామిడి చెట్టు కనబడుతుంది, ఎన్నో పండ్లు కనబడతాయి.
అవును.
ఆ చెట్టు ఎక్కి పండ్లన్నా నువ్వు కొయ్యవయ్యో.
ఆ ఓ దైవామ దైవానందాన
ఆ చెట్టు దగ్గర పండ్లు కోసిచ్చిన పిల్లగాన్ని అంటారండి.
అంతేనా?
అవును,
పిలవాళ్ళని తన భార్యని ఒక చెట్టు కింద కూర్చుండబెట్టి మామిడి చెట్టు కింద చెట్టు వెక్కిండు చక్రవర్తి రాజు. ఒక పండు తెంపుకుంటా కింద వేసినప్పుడు ఒక చేతిలో తెంపినప్పుడే ఒక పండు అవుతుంది.
ఆ శనివరుని మహిమ, శనివరుని మహిమయ్య పళ్ళు తీసి కిందేసినప్పుడే ఆ అవతారం పడమార్చి
నా పిడికలైతే మేలు అవుతాయే.
దైవమా దైవానంద
అన్న పండ్లు పోయి పిడికలావుతాయి.
దైవమా దైవానందానా.
చెట్టు మీద కల్లి చక్రవర్తి రాజు పండ్లు తెంపుకుంటా కింద వేస్తే శనిదేవుని మహిమ, ఈ పండ్లు తింటే ఆరు నెలల దాకా ఆకలి కాదు, వీళ్ళు అబద్ధం ఆడరని చెప్పి ఆ పండ్లని పిడికలు చేస్తాడు. చెట్టు కింద ఉన్నది దమయంతి.
దమయంతి చూసి దమయంతి చూసిందేమయ్యా, పిల్లగల్లా ఆకలి కొరకు పండ్లు తెంపి అంటే ఉన్న పండ్లు నువ్వెదిని అట్టి పిడికలైతే చెయ్యబడితీవో
ఓ
రాజా చక్రవర్తి,
దైవమా దైవానందాన
ఇది నీకు న్యాయమా ఓ రాజా?
దైవమ దైవానందాన.
ఇది నీకు న్యాయమా అండి?
ఎందుకు
పండ్లు తినట్టుగా పిడికలు పడేపడుతుంది, ఇది ఎట్లా పిల్లగాళ్ళు ఆకలి చూస్తావు, మన ఆకలి చూసుకుంటావా?
ఓ బామా, నీ ముందనే పండ్లు తెంపుకుంటే కింద వేస్తా అన్న పిడికలైతే అన్నాయి.
అంతేనా?
చూడు, మనకు తినే బాకీ లేదు.
మనం తినే పండ్లు కావో అయ్యా రాజా, దేవానా దేవతలు తినే పండ్లు కావచ్చు, మనం తినే బాకీ లేదు.
ఆ లేదు.
అవును.
అద్దులే ఈ పామిడి చెట్టు కింద ఉండద్దని చెప్పి కొడుకు బిడ్డని ఎత్తుకున్నారవా.
అవును. ఆ
అరే వారు ఇద్దరు భార్య భర్తలైనా
అయ్యో దేవో
నాదా చక్రవర్తి
దేవారామ దైవారామ.
రావు నాదా చక్రవర్తి రాజా, ఎక్కడంటే ఎల్లి పోదామయ్యా.
రాఘవ రామ రామ దేవ రామ రామ
నాదా నాదా
దేవ రామ రామ దైవ రామ
తుగదెండలు ఉరిమి కొట్టే దగదెండలు దంచి కొట్టే ఎండ దగల్లా పోదామంటే కింద కాళ్ళు గాలబట్టే మీద ఎండలు
కొట్టబట్టే బరోబ్బరి.
కడుపులన్నాము లేకపాయా రాజా. అయ్యా పిల్లలేమో కాలన పట్టే దూరా.
అయ్యో దేవా దేవ రామ రామ దేవ రామ రామ దైవ రామ.
ఇద్దరు భార్య భర్తలు కొడుకు బిడ్డని ఎత్తుకొని రావంగా తల్లి శని మాత్ముడు ఏం
అవును.
శనివరుడు శనివరుడు
చేస్తాడు?
శనివారుడు కలిసిండే మీరా మామిడి పళ్ళ కాడంత చేసిన ఏడ చేసిన గాని ఓ దేవుడు నీ మీద మన్ను పడి మాకు ఇదేం గోస ఇదేం కట్టమని చెప్పి భర్త అంటే లేడు, భార్య అంటే లేడు, కొడుకు బిడ్డ అంటే లేరు. మరి ఈ రోజు మంది అటువంటి యొక్క కొడుకు బిడ్డ గెడవాపుతా, తల్లి తండ్రి గెడవాపి కొడుకు బిడ్డ గెడవాపకుంటే నా పేరు శనివారుడో ఈ తందనానా.
శబాష్.
నా పేరు శనివారుడు.
తందన తందన తన తందన
ఏ చూసినాడు శనివారుడయ్యా.
తందన.
శనివారుడు అటువంటి అవతారం కూడా మార్చి దమయంతి పైన కూర్చున్నాడు. పిల్లలను చూస్తే కొట్టాలి, తిట్టాలి.
దామ ఎంతి పైన అయిపోయి ఎప్పుడు తల్లి ఎందావు దామ ఎంతి ఒక్క మనసు అంతా చెదిరిపోయింది.
నా
అవును.
ఇద్దరు పిల్లగాలు తెచ్చి కింద పడేసి అరే కట్టె చేత పట్టి నాదా తందానా
కట్ట చేతుల బట్టి నానా తందన
అవురవురా పోరాగన్ను నాకెంత ధైర్యము మీకు చలో ఎన్ని గుండెలు మీకు కట్టబట్టి పొలాలను పొల్లు పొల్లు కొడుతుంది.
తందన. తందనాన తందనాన
ఈ పోరాలు పోయలే సొక్కరన్నా ఎంతసేపు అమ్మని నెత్తుకో అమ్మని నెత్తుకో, అమ్మ నాకు ఆకలి అవుతుంది, అమ్మ నా దూపు అవుతుంది, ఏం తీసుకొచ్చి అన్నం పెడతావు.
బాబా బాబా మమ్మల్ని కొడుతుంది.
తందన తందాన దాన తందన తందన
తందన తందన దాన తందన తందన.
చలో పోరగాళ్ళని దొరకబట్టి చలో ఏమి కొట్టినా
ఏయ్ ఆగు
డాడీ బాబా
ఏమాగు ఏమైందన్న
పిచ్చిదానా, నీకేమైంది?
అమ్మకి తెలియబట్టి దడు కొడుతుంది.
ఏ ఆగురా నోర్మై.
పోయి
చూడు, పిల్లలు ఏమి తెలియని బాలులు, అన్నం కోసం అన్న భోజనం కోసం అలా తలడిల్లిపోతాను పిల్లలు.
పిల్లగాళ్ళే పిల్లగాళ్ళంటే
మన పిల్లల్ని కొడతావా?
అరే అన్నం అన్నం అంటే ఏం తీసుకొచ్చి పెట్టమంటావు? అమ్మను నెత్తుకో, అమ్మ నాకు దూపలవుతుంది, అమ్మ నాకు ఆకలి అవుతుంది, అమ్మను నెత్తుకో అంటే నేను ఎంతసేపు అంటే ఎత్తుకోవాలా?
మరి మనంగన్న పిల్లలు మనకే బరువు అయితే
వీళ్ళే ఉన్నారు ప్రపంచం. ఆ పిల్లగాళ్ళు త్వరలకెళ్ళి పుట్టిండు, వీళ్ళు గంగ పుట్టిన మనం గంగ తల్లిదండ్రులమైనాం. ఒకటే మాట, నీకు నాకు వేదమద్దు, నీకు నాకు వాదమద్దు. ఇగో నేను కావాలనుకుంటే ఈ పోరలను అడవి లోపల ఎక్కడ చంపేయి, లేకుంటే అక్కడ ఇసబెట్టేసాయి. ఇక లేదు నా భార్యతో నాకు అవసరం లేదు, పిల్లగాళ్ళు నాకు అవసరం అనుకుంటే నన్ను ఇసబెట్టేసి పిల్లగాళ్ళు పట్టుకొని ఎక్కడన్నా వెళ్ళిపోవు తందానా.
తందాన తందాన దాన తందనాను.
నేను కావాలన్నా నీ పిల్లగాళ్ళు కావాలన్నా చెప్పు.
చూడండి,
ఈ పోరలు ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లలు లేకపోతే మనం మంచిగా ఉన్నాం అనుకో, కనుకుంటే కొడుకులు కనుకుంటే బిడ్డలు పుడతారు. ఇల్లు అయితే నాకు వద్దు వద్దు వద్దంటే వద్దు, తంత పడను దొరకబట్టి వద్దు నాకు.
బొచ్చెడు మంది పుడతారు. ఆగిపో.
ఆగా నువ్వు నువ్వు ఆగమంటే నేను ఆగా
హట్. మరి ఓళ్ళు ఆగమంటే ఆగుతావు,
ఆగను
నేను ఆగమంటే ఆగకపోతే ఓళ్ళు ఆగమంటే ఆగుతావు.
ఆగను పోరలు లేచేస్తా.
ఏ అద్దు,
బాబా బాబా
ఆగా అన్న.
అరే
పోదాంపా పోదాంపా.
ఏం ఎవరు కావాలన్నా నీవు పిల్లగాళ్ళు కావాలన్నా నేను కావాలన్నా పో, నీ కొడుకుని పట్టుకొని నీ బిడ్డను పట్టుకొని వెళ్ళిపో.
చూడు భగవంతుడా,
గోస గోస భూమిలో
కాదంటే నీ పిల్లల్ని తీసుకుపోయి ఎక్కడన్నా వదిలిపెట్టి నా ఎంటరా, కాదని చెప్పంటే నీ పిల్లల్ని పట్టుకొని ఎక్కడన్నా వెళ్ళిపోవయ్యా, ఈ పిల్లలతో ఈ బాధ నేను ఎగియలేను, ఈ గోస నేను చూడలేను, నాకు పిల్లలు వద్దు, కావాలంటే నువ్వు కూడా వద్దు నాకు, నీ పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపో అని చెప్పంటాను. చూడు, వెనక చూస్తే చెరువైంది, ముందు చూస్తే బావి అయింది. భగవంతా, నా పిల్లల్ని కాదని చెప్పంటే నా పిల్లల్ని వదిలిపెట్టిపోతే కారణం నడిమి లోపల ఊరు లేదు, పల్లె లేదు, నా పిల్లల గతి ఏమైతుందో తెలియదు.
ఒకరింటి ఆడబిడ్డ
ఒకరింటి ఆడబిడ్డను కూడా వదిలిపెట్టిపోతే చూడు, ఒకనాడు ఏమంటారు లోకం, ఏమిరా కట్టుకున్న భార్యని కారణం నడిమి లోపల వదిలిపెట్టి పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోయిండే చక్రవర్తి రాదని చెప్పంటే ప్రపంచం లోపల నాకు పేరు వస్తుంది.
ఒకనాడు పోతే నా కథ కడుపు పోయింది.
మరి ఈ రోజు దినమందిన కాదని చెప్పంటే పిల్లల్ని వదిలిపెడదామని చెప్పంటే నాకు మనసు అయితే లేదు. బామ, ఈ చెట్టు కింద కూర్చుండు,
ఇక్కడ
డాడీ
ఈ పిల్లల్ని తీసుకుపోయి
ఈనది బాలిక, బాలిక అయినది.
డాడీ
అడవి లోపల పిల్లగాళ్ళని ఇసబెట్టి
ఆగడు ఆగడు పిల్లగాడు ఆగడు అన్న ఆగడు.
డాడీ ఉంది.
ఆగకపోతే కారండి అడవి లోపల తన భార్యని ఒక చెట్టు కింద కూర్చుండబెట్టి ఇద్దరి పిల్లల్ని పట్టుకొని అన్న అడవిలోకెళ్ళి పోతానున్నాడు చక్రవర్తి రాజు.
ఆ దైవమా దైవానందానా
అడవిలోకెళ్ళి పోతానున్నాడు.
దైవమా దైవానందాన
అన్న రాజు నేడు చక్రం అది రాజే.
రాఘవ దైవానందాన.
కారణ్య అడవిలకు నాయన తన భార్యను వదిలిపెట్టి ఒక కారణ్య అడవిలకు వచ్చిండు నాయ రాజు చక్రవర్తి రాజు.
ఇద్దరు పిల్లగాళ్ళు ఏమంటారు నానా నానా, అమ్మ మాకు కావాలా నానా, అమ్మ లేంది మేము ఉండాలేమో,
ఆ తందాన తందాన
అమ్మకు దెయ్యం పట్టిందా నానా, అమ్మకు పీసాలేసిందా నానా, రాళ్ళ బట్టి మమ్ము కొట్టినారే, కట్టెల బట్టి మమ్ము కొట్టినారే, అమ్మని అడవిలో ఒంటరిగా ఒక్కదాన్ని పెట్టి వస్తీమే నానా, అమ్మ ఏమి అయిపోతాదేమో, అమ్మ ఎక్కడా పోతాదో నానా.
తందాన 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 ఏ తందాన నానా తందాన తందాన.
ఏనుగంత ప్రపంచంలో తండ్రి ఓ ఏగులు గుల్లంత ఆడది ఉండాలి, తల్లి ఉండాలంటారు.
అవును
నానా అమ్మ మాకు కావాలా నానా, అమ్మ లేంది మేము ఉండాలేమో.
తందాన తందాన.
ఎక్కెక్కి ఏడుస్తున్నాడు పిల్లగాళ్ళు, అమ్మ నానా అమ్మ కావాలి, అమ్మకి ఏమైంది, దెయ్యం పట్టిందా, పిసలేసింది, అమ్మకి ఏమైంది నాన్న, అమ్మకి ఏమైంది నాన్న,
అమ్మకు పింజ పట్టింది, పిస పిసలేసింది అమ్మకు. మీ అమ్మకు మీ అమ్మ ఎటు పోదు, నేనున్నా నీకెందుకు భయం అమ్మ?
నువ్వు ఉన్నావు.
అవును భయపడకుండా అని చెప్పి పిల్లల్ని పట్టుకొని కారండి అడవికి ఎప్పుడు వచ్చిండు ఆ కాడికి పొద్దు వస్తమానమైంది. చూడు మరి పిల్లల్ని పట్టుకొని అడవిలోకి వెళ్ళి పోతా ఉంటే మీరు పెద్ద పుల్లు పెడబాముడు శివముడు శారదముడు ఏ జీవజంత నచ్చి నా పిల్లల్ని తింటే నా పిల్లలు నాకు దొరకరు భగవంతని చెప్పి అర్ధరాత్రి వెళ్ళ కారండి అడవి లోపల కారండి అడవి లోపల పిల్లవను ఒక పే మీద ఉన్న చాలువ తీసి చాలువ కింద వర్షిండు.
అడవిలో
అవును.
ఎడమ పక్కన కొడుకుని వేసుకొని కుడి పక్కన బిడ్డని వేసుకొని అడవి లోపల వండుకున్నారన్నా ఓ రాఘవ రామా. రాజు నేడు చక్రవాది రాజు
అయ్యో రామ దేవ రామ ఓ రాఘవ రామ దైవ సుందరి రామ.
కొడుకుని బిడ్డని పట్టుకొని కారండి అడవి లోపల వంటే ఇద్దరు పిల్లలు ఒక నాయన నిద్ర పట్టింది. రాజు చక్రవర్తి రాజుకు పంటే నిద్ర పట్టబోదు.
ఓ
రాజు నేడు చక్రవర్తి రాజు
అయ్యో దేవో దేవ రామ దేవ రామ
కారణి అడవి లోపల చక్రవర్తి రాజుకు పంట నిద్ర పడతలేదు. భగవంత నా భార్య ఏమైందో అడవి లోపల వదిలిపెట్టి వచ్చిన నా భార్యని మరి నా భార్య ఏమైందని చెప్పి రాజు చక్రవర్తి రాజుకు పంట నిద్ర పడతలేదు. ఆ కాడికి పన్నెండు గంటల టైం అయింది రాత్రి. అర్ధరాత్రి వేళ ఇద్దరు పిల్లలు ప్రవలించిన తర్వాత రాజు చక్రవర్తి రాజు దిగ్గున లేచాడు. మరి నా భార్య అడవి లోపల ఉన్నది, ఈ పిల్లల్ని విసిపెట్టిపోవాలని చెప్పంటే రాజుకు మనసు అయితే లేదు, ధైర్యం అయితే లేదు. రాజు చక్రవర్తి రాజుకు ధర్మదాత చక్రవర్తి. మరి కారండి అడవి లోపల ఉన్నది ఒక దుంపిడి మొద్దు.
పాత మొద్దు ఎండిపోయిన మొద్దు తీసుకొచ్చి ఇద్దరి పిల్లల మధ్యలో వేసి మీదికెళ్ళి ఒక చాలువ కప్పి అబ్బ వెనుకకు మళ్ళీ పోతానున్నాడు.
దైవామ దైవానందన
నా రాజు నేడు చక్రం అది రాజు
రాఘవ దైవానందన
అన్న అడవిలో పిల్లల్ని వదిలిపెట్టి
దైవామ దైవానందన
వెనుకకు మళ్ళీ మళ్ళీ చూడబట్టేరో.
చక్రవర్తి దైవమా దైవానందన
దైవామ దైవానందన
అవ్వ పిల్లల్ని వదిలిపెట్టి పోతున్నా,
దైవామ దైవానందన
దైవమ దైవానందన
అవ్వ నా పిల్లలు ఏమి అవుతారో,
ఓ దైవమ దైవానందన
నా కన్న తండ్రి చక్రం అది రాదే
దైవమా దైవానందన
నా భార్య వద్దకు పోతానున్నాడు.
ఓ చక్రవర్తి దైవమ దైవానందన.
కారణ్ణి అడవి లోపల ఒక దుంపిడి మొద్దు తీసుకొచ్చి పిల్లల పక్కల వేసి మీదికెళ్ళి ఒక్క చాలువ కప్పి, ఒకడు నిన్ను కన్నా కానీ నీ రాత కనలేదు, నీ రాత రాత రాజ్యం వెళ్దామంటే కాపురము కట్టెలు మోసినప్పుడంతా వచ్చి నీ అమ్మ నిన్ను కన్నా కానీ నీ రాత కనలేదు నా బిడ్డమని చెప్పి కర్మములున్నది కాక తప్పదని చెప్పి వారు రోజు దినమున పిల్లల్ని వదిలిపెట్టి కారన్నడివి లోపల అగో ఇంకకు మళ్ళీ తన భార్య వద్దకు వెళ్ళిపోతుండు కదరో చక్రం అది రాదు.
ఆ ఆ ఆ ఆ ఆ కానరాని అడవిలో అటువంటి తండ్రి అటువంటి మొద్దు వేసి వెళ్ళిపోయే
వా
కరకరా మొద్దు పడుతుంది. ఈ పిల్లగాళ్ళు ఇక్కడ చేతేసి అటువంటి అక్కడ చేతేసుకుని పండుకున్నాడు తండ్రి. ఆ మొద్దులా ఉన్నాయి ఎర్ర తెల్లు గుట్టబట్టేరు.
ఓ దైవామ దైవానందాన
ఎర్రని ములుగుట్టబట్టేరా.
దైవామ దైవానందాన
ఆ ఏడెళ్ళ పిలగల్లు శేఖరమ్మ,
దైవామ దైవానందాన
ఆడి బిడ్డ చంద్రశేఖరమ్మ,
దైవామ దైవానందాన
దిక్కు దిక్కున లేసినది.
దైవామ దైవానందాన
అవ్వ మొద్దు మీద చేతు పెట్టేరా నానా,
దైవామ దైవానందాన
లేవు లేవావే ఓ నానో
ఓ
నానా,
దైవామ దైవానందాన
మాకు ఎర్రని ములుగుట్టబట్టేనే.
దైవామ దైవానందాన
లేవు లేవని చెప్పి మొద్దు రూపుతే వారి కోటం ఎవరు అక్కడ గొంగడి పై మీద అటువంటి తుషాలు తీసే వరకు ముద్దయిండు తండ్రి.
అవును
తండ్రి ఓ ఈ మొద్దు వాయరా అన్నా,
దైవామ దైవానందాన
అవ్వ అమ్మ పిచ్చిది అయినారే, అన్నా శేఖరన్న మన కన్న తల్లి పిచ్చిదాయేరా,
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
మన తండ్రి పన్నోడే పన్నట్టు
దైవామ దైవానందాన
నా ఇప్పమొద్దు అయినాడు.
దైవామ దైవానందాన
మనం ఎక్కడ పోదాము అన్నయ్యో.
ఓ
అన్నా చెల్లెలు
దైవామ దైవానందాన
మన తాతమ్మ పట్టము ఎక్కడుందో
దైవామ దైవానందాన
అయ్యా అన్న సేగటోని చంద్రశేఖర్ అయ్యటోని ఎవరు బిడ్డ శేఖరమ్మ వాడి మీదకెళ్ళి పోతానున్నారా.
దైవామ దైవానందాన
పొద్దు మూడు పూటలను సాయన్నము పాలకడీలు ప్రవన్నము తిన్నామన్నము ఈ బెతుకులు అయినాయా దైవం.
దైవామ దైవానందాన
ఎంగిలా బెతుకులు కూడా దొరకపాయే. మనము పరుపు మెత్తల్లా వన్న వాళ్ళమో
దైవామ దైవానందాన
పరుపు బండల పాలు అయితీమో.
ఓ
అన్నయ్యా
దైవామ దైవానందాన
అన్నా శేఖర్ అన్న
చెల్లెలా
అన్నా శేఖరన్న చెల్లెలా అన్నటువంటి యొక్క ఎప్పుడైతే అన్నా చెల్లెలు ఏడుస్తున్నారో చూసిండు శనివారుడే మీరా భార్య భర్తలు కాదు కానీ కొడుకు బిడ్డ గెలవాపిన కానీ ఓ దేవుడా నీ మీద మనవాడ చెప్పి పోరగళ్ళ నచ్చు కదా.
ఆ ఆ
ఈ పోరగళ్ళు నాకు ఉంటే ఆ ఈ మాటలు అంటే నాకు ఇంద్రసభనే దొరుకుతాది,
బలిరామయ్య ఓ రామ రామ
నేను ఇంద్రలోకమే పోయేదానా.
బలిరామయ్య ఓ రామ రామ
ఇల్లు ఒక్క మాట తిడతలేరే పిల్లవాడిని బాధ పెట్టిన లాభం లేదని చెప్పి అంత తండ్రి శనివారుడు వస్తే కంకణాల వస్తం ఎప్పుడు చదివించిండు. షాడంటే పిల్ల బాధపడ్డది.
తాతమ్మ పట్నమైన భీము భూపాల పట్నమోయి
తాతమ్మ పట్టమైన భీము పాలనా నగరమోయి
కైలేసవాసుడు భగవంతుడు అటువంటి కల్లార చూసి పసిబాలుడు బాగా పెడతానని చెప్పి భగవంతుడు కృపా శని దేవుని మహిమ ఈ పిల్లగాళ్ళు బాధ పెట్టద్దని చెప్పి తాతమ్మ పట్నంగా తవ్వబడ్డది.
ఆ
భీము భూపాల పట్నమైన పట్టుదారు పిల్లలైనా
పోదారన్నా బాలురోయ్ అయ్యో ఓ దేవో దేవరామ దేవరామ దేవారామ
దేవాలైనా భీము బాలపురి పట్నం ఊరవతల అటువంటి ఎవరు సుమనాల బావి అవ్వా బావి కాడికి వచ్చినారా అన్న చెల్లెలు వచ్చినారు.
వచ్చినారే బావి కాడికే
వచ్చినారా వచ్చినారు పిల్లలన్నా.
వచ్చినారు అన్నా చెల్లెలయ్యా.
భీము బాలపురి పట్నం ఊరవతలు ఉన్నది బావి.
అవును
బావి కాడికి వచ్చి చారుడు నీళ్లు తాగి అన్న చెల్లెలు బావి కాడ ఎప్పుడు కూర్చున్నారు.
ఆ
అదే టైం లోపల ఊరు లోపల ఉన్న ఆడతల్లు ఆయన బంగారు కడపలు పట్టుకొని బావి నిలగత్తే వారి ఇద్దరు అటువంటి యొక్క బావి కాడ పడిపోయిందని చెప్పి ఆ యొక్క పిల్లవాళ్ళని లేపి, నాయన నీ పేరేమి?
అవును.
నా పేరు శేఖర ఇంద్రసేన రాజు, మా చెల్లె శేఖరమ్మ.
ఇంద్రచలరాజు. నీ చెల్లెలు ఇండవేమి పిల్లలారా బాలులారా?
ఏ ఊరు పిల్లలు, మీకు తల్లిదండ్రులు లేరా, తాత ముత్తలు లేరా? కానీ అయ్యవలేని పిల్లలు ఈ బావి కాడికి ఎందుకు వచ్చారని అడిగారు.
ఆ
అయ్యా మాది విశ్వదాగిరి నగరము, మా తండ్రి అటువంటి ఎవరు చక్రావతి రాజు, మా తల్లి దమయంతి.
ఆ
కానీ పాలివాడు అటువంటి చిన్న ఆయన మా దేశము రాజమౌళి అక్కడ ఓడించాడు.
ఆ
మమ్మల్ని ఎల్లగొట్టిన దానికి మా యొక్క తల్లి అడవిలా అడవిలా పిచ్చి రాయినారో.
ఓ
అయ్యా
దైవానందన
మా తండ్రి అడవిలా మొద్దు ఆయే,
దైవామ దైవానందాన
మా మేనమామ పట్నం పోదామని
దైవామ దైవానందాన
మేము తాతమ్మ పట్నము వస్తున్నవే.
దైవామ దైవానందాన
మా తాత అటువంటి భీంపు పాలపురి పట్టమిల భీమరాజు, మా యొక్క తాత మాయమ్మ యమలాంగదేవి, మా మామ మే అటువంటి మేనమామ భీమకుండు, మా మేనమామ ఎక్కడున్నాడో
దైవామ దైవానందన
మా తాతమ్మ పట్నం వస్తున్నామయ్యా.
అమ్మా ఇంటవే మీ బాలులారా, మీ తాతమ్మ పట్టం ఇదేనే అయ్యా. మీ తాత భీమ మహారాజు మీ యొక్క అమ్మ అటువంటి యొక్క ధన్యవతి దేవి నీ మేనమామ దామగుండు మేనమామ ఇంటికి పోదామయ్యా.
అంతేనా అయ్యా? రామ
మేనమామ దామగుండు
రామ రామ రామ
అయ్యా ఇద్దరు పిల్లలు పట్టుకుని భీమురాజు వద్ద కచేనా ఇద్దరి పిల్లల బట్టి
అని పిల్లల పట్టుకొని తాతమ్మ పట్నం వచ్చి జరిగిన కథంతా ఎప్పుడు చెప్పారు అమ్మ నీ యొక్క అటువంటి బిడ్డ కొడుకు అటువంటి నీ బిడ్డ బిడ్డ కానీ అటువంటి ఎవరు పాలోనికి దేశం రాజ్యం అప్పచెప్పి అడవి పాల ఈ పిల్లగాళ్ళు వచ్చినని వరకు అటువంటి తాతమ్మ చూసి అయ్యో నా బిడ్డ పోయిందానికి నా బిడ్డ కొడుకు నా బిడ్డ బిడ్డని చెప్పి పిల్లగాళ్ళకు తానాలు పోసి కానీ చక్కడ పాలెక్కడ ప్రబంధం పెట్టి తాతమ్మ పట్టణంలో చేరుకున్నారు కదా అయ్యా.
పోసి అయ్యా
ఆ
రాగా.
రాఘవ రామ.